పన్నెండు ఇంచుల పొడవు, పన్నెండు ఇంచుల వెడల్పుతో ఒక కాటన్ క్లాత్ అనేది కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు స్కేల్తో క్రాస్గా లైన్ అనేది వేయాలి. ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు స్కేల్తో క్రాస్గా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నది వచ్చేసి క్రాస్ పీస్ కటింగ్ అండి. ఓకేనా? క్రాస్ పీస్ కటింగ్ అనేది మనం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనకి క్లాత్ అనేది ఇలా క్రాస్గా పట్టుకున్నప్పుడు ఇలా సాగుతుందన్నమాట. ఓకేనా? రౌండ్ మెడ మనం కుట్టాలి అనుకున్నప్పుడు తప్పకుండా కూడా క్రాస్ పీస్ అనేది తీసుకోవాలండి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. స్ట్రైట్ పీస్తో మనం రౌండ్ మెడ అనేది కుట్టలేము కాబట్టి తప్పకుండా రౌండ్ మెడకి మనం ఈ క్రాస్ పీస్ అనేది ఉపయోగించాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం స్కేల్ అంత వెడల్పుతో ఈ విధంగా మనం క్రాస్గా లైన్స్ అనేటివి వేసుకోవాలి. ఇలా మనం ఒక పీస్ తీసుకొని ఈ విధంగా క్రాస్గా మనం లైన్స్ వేసుకొని కటింగ్ చేయడం వల్ల మనకి క్లాత్ అనేది సాగుతుందనమాట. అప్పుడు ఏదైతే రౌండ్ మెడ అనేది మనం కటింగ్ చేస్తామో ఆ మెడకి ఈ క్రాస్ పీస్ వేయడం వల్ల నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. రౌండ్ షేప్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ మనకి ముడతలు అనేటివి లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? రౌండ్ మెడకి మనం క్రాస్ పీస్ వేస్తామండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏదైతే లైన్స్ వేస్తామో ఆ లైన్స్ అన్నీ కూడా కటింగ్ చేసుకోవాలన్నమాట. అయితే బిగినర్స్కి ఏంటి అని అంటే ఈ క్రాస్ పీస్ అనేది మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకొని ఎలా కటింగ్ చేసుకోవాలి, ఈ క్రాస్ పీస్లన్నీ కూడా ఒకదానికి ఇంకొకటి ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది తెలియదండి. కాబట్టి ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా బేసిక్ లెవెల్లో చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఇదే వీడియోలో నేను మీకు స్ట్రైట్ పీస్ ఏ విధంగా కటింగ్ చేయాలి, ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది కూడా వివరంగా చెప్తానండి. వీడియోని పూర్తిగా చివరి దాకైతే చూడండి. ఓకేనా? రౌండ్ మెడకి తప్పకుండా కూడా మనం క్రాస్ పీస్ అనేది వేస్తామండి. ఓకేనా? స్క్వేర్ మెడకి వచ్చేసి మనము స్ట్రైట్ పీస్ అనేది వేస్తామన్నమాట. ఓకేనా? స్క్వేర్ మెడ కానీ మూడు మూలల మెడకి కానీ మనము స్ట్రైట్ పీస్ వేస్తాము. రౌండ్ మెడకి మాత్రం క్రాస్ పీస్ అనేది వేస్తాం. చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది మనకి ఇలాగా సాగుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే చూడండి, ఒక్కొక్క పీస్ ఈ విధంగా తీసుకొని చూడండి, ఇక్కడ మనకి క్రాస్లు అనేటివి ఉంటాయి కదా. ఇప్పుడు ఇలాగ స్ట్రైట్గా ఇలాగ మనం లైన్ ఇలా వేసేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా అన్ని పీసులు కూడా ఇలా తీసేసుకొని ఈ విధంగా ఇలా స్ట్రైట్ చేసేసుకొని ఎడ్జెస్లో ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఓకేనా? అన్ని పీసులు కూడా ఒక్కొక్కటి ఇలా పెట్టేసుకొని ఎడ్జెస్లో మనకి ఇలా క్రాసులు ఉంటాయి కదా, ఇలా స్ట్రైట్ చేసేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఒక పీస్ని ఇంకొక పీస్ మీద ఈ విధంగా పెట్టాలన్నమాట. ఒక పీస్ వచ్చేసి ఈ విధంగా అడ్డంగా పెట్టండి. ఇప్పుడు అడ్డంగా పెట్టేటువంటి పీస్ వచ్చేసి రైట్ సైడ్ ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇంకో పీస్ వచ్చేసి ఇలా నిలువుగా పెడతాం అనమాట. ఈ పీస్ వచ్చేసి రాంగ్ సైడ్ అనేది ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడికి లైన్ అనేది వేసుకోవాలన్నమాట. స్ట్రైట్గా ఇట్లా ఒక లైన్ అనేది ఇలా వేసేసుకోవాలి ఈ పీస్కి ఈక్వల్గా. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి మనం క్రాస్గా లైన్ అనేది వేయాలన్నమాట. మనం ఏదైతే కార్నర్ నుంచి కార్నర్కి క్రాస్గా లైన్ అనేది వేసి ఉంటామో ఆ లైన్ మీదే మనం కుట్టాలండి. ఒకసారి కుట్టి మళ్ళీ ఇంకోసారి అయితే కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం క్రాస్గా కుట్టాల్సి ఉంటుంది. ఒక పీస్ వచ్చేసి కింద రైట్ సైడ్ పెట్టి దానిపైన పెట్టేటువంటి పీస్ వచ్చేసి రివర్స్లో పెట్టాలండి. ఈ విధంగా మనం క్రాస్గా కుట్టాల్సి ఉంటుందన్నమాట కార్నర్ నుంచి కార్నర్కి. ఇలా మనం కుట్టేసిన తర్వాత ఏదైతే మనం కుట్టామో దానికంటే కూడా ఒక కాలించు ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మనం ఏదైతే కుట్టుంటామో దానికంటే కూడా కొంచెం కాలించు ఖర్చుతో ఒక లైన్ అనేది వేసేసుకొని ఆ లైన్ మీదే కట్ చేయండి. ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ని మీరు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఈ విధంగా ఇలా మనం రిటర్న్ తిప్పినట్లయితే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుందండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇలా ఉంటుంది కదండి ఖర్చు అనేది మనకి రివర్స్ సైడ్లో, ఈ ఖర్చుని ఇలా మనం ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసుకొని ఇలా పెట్టేసుకొని, ఓకేనా, ఇలా రైట్ సైడ్ పీస్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏదైతే కుట్టు అనేది కుట్టుంటామో దాని మీదే కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. అంటే అణిగే కుట్టు అనేది వేయాలండి. పైన మనం ఏదైతే కుట్టి ఉంటామో ఆ కుట్టు మధ్యలోకి కుట్టు అనేది రావాలన్నమాట. మనం వేసేటువంటి కుట్టు ఇలా కుట్టాము అంటే మనకి ఏదైతే ఖర్చు అనేది ఉంటుందో ఆ ఖర్చు అనేది ఫ్లాట్గా ఉంటుంది, చూడడానికి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇటువైపున కానీ జాయిన్ చేసిన తర్వాత మనం ఇటువైపున కానీ ఇటువైపున కానీ ఏమైనా సరే హెచ్చు తగ్గులు ఉన్నాయనుకోండి, మనం ఈక్వల్గా కటింగ్ అనేది చేసుకుంటాం అనమాట. ఓకేనా? జాయిన్ చేసిన దగ్గర మాత్రమే ఏదైనా సరే హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే అంతవరకు మాత్రమే మీరు ఈక్వల్గా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఓకేనా? ఎంతవరకు అయితే అన్ఈక్వల్గా ఉందో క్లాత్ అనేది అంతవరకే జాగ్రత్తగా గమనించుకొని చూసుకొని మీరు కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? జాయిన్ చేసిన తర్వాత కొంచెం మనకి హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయండి, కాబట్టి దాన్ని మనం లెవెల్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం రెండు వైపులా కూడా ఒకసారి చూసుకొని లెవెల్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూసారా? ఈ విధంగా మనం క్రాస్ పీస్ అనేది మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకొని ఒక పీస్కి ఇంకొక పీస్కి ఈ విధంగా మనం జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా మనకి ఎన్ని పీసులు జాయిన్ చేసుకోవాల్సి ఉంటే అన్ని పీసులు జాయిన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను మీకు స్ట్రైట్ పీస్ అనేది ఏ విధంగా కటింగ్ చేస్తామో చూపిస్తాను చూడండి. పది ఇంచుల పొడవు పది ఇంచుల వెడల్పుతో ఒక క్లాత్ అయితే తీసుకోండి. ఈ విధంగా మనం స్కేల్తో ఇలాగ స్ట్రైట్గా లైన్స్ అనేవి వేసుకోవాలన్నమాట. ఇందాక నేను చూపించింది వచ్చేసి క్రాస్ పీస్ అండి, ఇది వచ్చేసి స్ట్రైట్ పీస్ అనమాట. ఈ స్ట్రైట్ పీస్ అనేది మనం స్క్వైర్ నెక్కి, మూడు మూలల మెడకి ఇలాగ మనం ఉపయోగిస్తామన్నమాట. క్రాస్ పీస్ అనేది మనం రౌండ్ మెడకి ఉపయోగిస్తాము.
ఈ క్రాస్ పీస్ అనేదండి ఆ సంక భాగంలో కూడా మనకి ఫినిషింగ్ కోసంగా, అంటే స్లీవ్లెస్ కుట్టాలి అనుకోండి, హ్యాండ్స్ లేకుండా మనకి రెడీమేడ్ బట్టలు కూడా ఉంటాయి కదా, ఇలాంటి వాటికి ఏంటి అని అంటే సంక భాగంలో కూడా ఈ క్రాస్ పీస్ అనేది అయితే ఉపయోగిస్తూ ఉంటారండి. ఓకేనా? చిన్నపిల్లలకి కూడా మనం ఫ్రాక్స్ అలా కుట్టాలి అనుకున్నప్పుడు స్లీవ్లెస్ పెడతాం కదా, సంక భాగంలో మనకి ఫినిషింగ్ కోసంగా ఈ క్రాస్ పీస్ పట్టీ అనేది వేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం క్రాస్ పీస్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తామండి. అదేవిధంగా పాట్ నెక్ కూడా మనం క్రాస్ పీస్ అనేది ఉపయోగించడం జరుగుతుందన్నమాట. అంటే కుండ మేడ అనేది తెలిసి ఉంటుంది కదా, ఇలా అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మనం స్ట్రైట్ పీసెస్ అనేటివి ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా మనం స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ స్ట్రైట్ పీసెస్ అనేటివి మనం ఏ విధంగా జాయిన్ చేస్తాం అనేది కూడా చూపిస్తానండి. ఈ వీడియో అనేది కేవలం నేను బిగినర్స్ కోసమే చేస్తున్నానండి. బిగినర్స్కి చాలామందికి కూడా క్రాస్ పీస్ ఎలా కట్ చేయాలి, స్ట్రైట్ పీస్ ఎలా కట్ చేయాలి అనేది కూడా ఐడియా ఉండదండి, అందుకోసం అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఒక పీస్ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలన్నమాట. ఈ రైట్ సైడ్ ఒక పీస్ పెడతాం కదా, దానిపైన పెట్టేటువంటి పీస్ వచ్చేసి రివర్స్ సైడ్ ఉండాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కింద రైట్ సైడ్ పెట్టాం కదా పీసు, దాని మీద పెట్టేటువంటి పీస్ వచ్చేసి రివర్స్ సైడ్ పెట్టాలి. ఇలా మనం పెట్టేసుకొని ఒక కాలించు ఖర్చుతో మనము కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరేనండి, ఒక పీస్కి ఇంకో పీస్ జాయిన్ చేసేటప్పుడు తప్పకుండా కూడా రెండు సార్లు కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఒకసారి కుట్టి మళ్ళీ ఇంకొకసారి కూడా తప్పకుండా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మనం కుట్టిన తర్వాత చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ మనకి ఖర్చు అనేది ఉంటుంది కదండి, చూడండి రిటర్న్ తిప్పినట్లయితే ఇక్కడ మనకి ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చుని మనం ఇలాగ ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని కుట్టేటప్పుడు వచ్చేసి రైట్ సైడ్ పెట్టుకోండి. ఓకేనా? మీకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైతే కుట్టుంటామో ఆ కుట్టు మధ్యలోకి కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. పైన అణిగే కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఏదైతే కుట్టుంటామో ఆ కుట్టు మధ్యలోకి కుట్టు అనేది రావాలి. ఇప్పుడు మనం వేసే కుట్టు అనేది పడాలన్నమాట. ఈ విధంగా మనం క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకొని ఒక పీస్కి ఇంకో పీస్ జాయిన్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? ఇలా మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఈ విధంగా మనం జాయిన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ కూడా ఏంటి అని అంటే స్ట్రైట్ పీస్కి కూడా మనం జాయిన్ చేసిన దగ్గర అటువైపున ఇటువైపున ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే మనం ఈక్వల్గా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? Thanks for watching this video.